ఈరోజు ఆ, Kota గారు మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing. చాలా బాధగా ఉంది. And one of the finest actors, the most versatile actor మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఆయన లేకపోవటం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. And my association with him right from my first film has been I been very very close to Kota గారు. అండ్ కెరియర్లో ఎన్నో మంచి చి- చిత్రాలు చేశాము. ఫిల్మ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానీ, శత్రు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాటలకి అర్థాలు కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో Kota గారు చేశారు. I my father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota గారు. Today he's not here with us, and may soul rest in peace.